దర్శనం.
మరి మహాపండితులు శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారి అబ్బాయి పిహెచ్డి చేసినటువంటి డాక్టర్ శంకరమంచి శివసాయి శ్రీనివాస్ విచ్చేస్తున్నారు. సూర్య సిద్ధాంతం మీద ఒక 10 నిమిషాలు ప్రసంగించవలసిందిగా మీ అందరి చప్పట్ల మధ్య వారికి సాదర స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, అలాగే విధుశేఖర భారతీ మహాస్వామి వారికి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, అదేవిధంగా నా గురువర్యులు అలాగే మా తండ్రి గారైనటువంటి శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారికి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, ఈరోజు నాకు ఇచ్చినటువంటి అంశము సూర్య సిద్ధాంతం. సూర్య సిద్ధాంతము భారతీయ ఖగోళ విజ్ఞానం. అంటే ఇది పూర్తిగా ఇండియన్ ఆస్ట్రానమీ గురించి ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా భారతీయ గణనలో మనము కాలాన్ని లెక్కించడము ప్రాధాన్యత చాలా ఇస్తాం కాలాన్ని లెక్కించడంలో. అంటే ఇక్కడ త్రుటి మొదలు బ్రహ్మాయు ప్రమాణం వరకు మనకి అనేక విధాలుగా ఈ సూర్య సిద్ధాంతంలో కాల విభజన అనేది ఉంటుంది. అంటే ప్రధానంగా మహాయుగాలు, యుగాలు, ఈ విధంగా సూర్య సిద్ధాంతంలో కాల విభజన ఉంటుంది. సూర్య సిద్ధాంతము సాక్షాత్తు సూర్యాంశ పురుషుడైనటువంటి ఆ వివస్వంతుడు మయాసురుడికి ఉపదేశించిన శాస్త్రం. అంటే ఇది అపౌరుషేయము, సాక్షాత్తు సూర్యుడే ఈ శాస్త్రాన్ని ఉపదేశించారు అని మనకి సూర్య సిద్ధాంతంలో చెప్పడం జరిగింది. అంటే భగవద్గీత ఎలాగైతే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారో అదేవిధంగా సూర్య సిద్ధాంతాన్ని కూడా సూర్య భగవానుడు తన అంశతోటి మయాసురుడికి ఉపదేశించడం జరిగింది. ఇది ఎప్పటి శాస్త్రమయ్యా అంటే అల్పావశిష్టేతు కృతే మయో నామ మహాసురః. కృతయుగం స్వల్పంగా ఉన్న సమయంలో, అంటే కృతయుగాంతంలో ఈ శాస్త్రాన్ని చెప్పడం జరిగింది. అంటే సుమారు 21,60,000 సంవత్సరాల క్రితం ఈ శాస్త్రం యొక్క ఆవిర్భావం.
అంటే సృష్టి ఆది గణన చేసినప్పుడు ప్రస్తుతం మనం ఎక్కడున్నామయ్యా అంటే 195,58,85,122 సంవత్సరాలు గడిచినాయి. అంటే సృష్టి ఆది ప్రారంభంగా చూసుకుంటే ఈ విధంగా మనం గణన చేసినప్పుడు మనకి పంచాంగం అనేది వస్తుంది. అంటే సూర్య సిద్ధాంతంలో ప్రధానంగా సూర్యుడు, చంద్రుడు ఈ రెండు క్యాలిక్యులేషన్స్ మనకి మొదటి రెండు అధ్యాయాల్లో చెప్పడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్ ద్వారాగా మనకి పంచాంగ నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా నేను చెప్పదలుచుకున్న అంశము ప్రధానంగా 5 అంశాలని నేను ఇక్కడ మీకు చెప్తాను. ముఖ్యమైన పాయింట్స్. ఎవరైతే పంచాంగకర్తలు ఉన్నారో, ఎవరైతే జ్యోతిష పండితులు ఉన్నారో వాళ్ళందరికీ చాలా ఉపయోగపడేటటువంటి పాయింట్స్. అవేంటయ్యా అంటే, ఫస్ట్ పాయింట్, మనము ఈ పంచాంగాన్ని దేనికి వినియోగిస్తున్నాము అంటే ధర్మ కార్యాచరణకి వినియోగిస్తున్నాము. అంటే లోకము శ్రేయస్సుగా ఉండాలి అంటే ధర్మాచరణ చాలా ముఖ్యము. మరి సూర్య సిద్ధాంతంలో చెప్పినట్టుగా యుగస్య దశమో భాగ చతుస్త్రిద్వేక సంగుణ అని చెప్పారు. అంటే ధర్మము ఏ విధంగా ఉన్నది అంటే కృతయుగంలో 4 పాదాలతో, అలాగే త్రేతాయుగంలో 3 పాదాలతో, అదేవిధంగా ద్వాపరయుగంలో 2 పాదాలతో, ఇక కలియుగంలోకి వచ్చేటప్పటికి కేవలం ఒకే పాదంతో ఈ ధర్మం అనేది ఉంది. ఈ ధర్మాన్ని మనము ఎప్పటికెప్పుడు ఆచరిస్తూ అనుసరిస్తూ గనక ముందుకు వెళ్ళినట్లయితే మనకి శ్రేయస్సు కలుగుతుంది. మరి మన ధర్మం ఏమిటి అంటే వేదాహి యజ్ఞార్థం అభిప్రవృత్తాః కాలానుపూర్వ్యా విహితాశ్చ యజ్ఞాః తస్మాదిదం కాల విధాన శాస్త్రం యో జ్యోతిషం వేద సవేద యజ్ఞానం. ఈ కాల విధాన శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే యజ్ఞాలు ఎప్పుడు ఆచరించాలి, ఈ యజ్ఞ క్రతువుల ద్వారా మానవాళికి ఎంత మంచి ఫలితాలను అందించాలి అన్న విషయమే ఈ కాలశాస్త్రము యొక్క ముఖ్య ఉద్దేశ్యము. మరి ఈ కాలశాస్త్రములో మనము ఉపయోగిస్తున్నటువంటి గణితము సరైనదా కాదా అంటే, మీరిప్పుడు మీ అందరూ ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉండే ఉంటాయి మీ అందరి దగ్గర, అందరూ ఏదో ఒక జ్యోతిషపరమైనటువంటి యాప్ని వినియోగిస్తూనే ఉంటారు. మరి అందులో వచ్చినటువంటి తిథివార నక్షత్ర యోగకరణాలు సరైనవా కావా?
అంటే ఇక్కడ మనకి రెండు రకాల గణితాలు ఉన్నాయి. అంటే సూర్య సిద్ధాంతంలో వచ్చినటువంటి పంచాంగం ఏదైతే ఉన్నదో దాన్ని దైవ సంబంధమైనటువంటి అంశాలకి వినియోగించాలి. కారణం ఏంటి? సూర్య సిద్ధాంతం అంతా దైవ సంవత్సరాలలో అలాగే దైవ సంబంధమైన అంశాలతో చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనకి సూర్యుడు ఒక రాశి నుండి ఇంకొక రాశికి ప్రవేశించేటటువంటి కాలాన్ని సౌరమాసం అని అంటాం. అంటే ఒక రాశి నుండి అంటే మేషాది ద్వాదశ రాశులు మీనరాశి వరకు సంచరించేటటువంటి కాలాన్ని సౌర సంవత్సరము అని అంటాం. ఇలాంటి సౌర సంవత్సరము ఒక సంవత్సరం అయితే దేవతలకి ఒక రోజు. అలా 12,000 సౌర సంవత్సరాలైతే అంటే దివ్య సంవత్సరాలు, దివి భవం దివ్యం అంటే 12,000 దివ్య సంవత్సరాలు అయితే ఒక చతుర్యుగము. దీన్నే మన మానవ సంవత్సరాల్లో గనక మార్చుకున్నట్లయితే ఈ 12,000 ఇంటూ 360 అంటే 43,20,000 సంవత్సరాలు ఒక మహాయుగ ప్రమాణం అవుతుంది. అంటే ఈ సూర్య సిద్ధాంత క్యాలిక్యులేషన్ అంతా దైవపరమైనటువంటి గణితాన్ని సూచిస్తూ ఉంటుంది. మరి మనము నిత్యము సంకల్పం చెబుతూ ఉంటాం, ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే అని చెబుతాం. మరి ఈ సంకల్పంలో మనం చేసేది ఏంటి? బ్రహ్మ ఆయు ప్రమాణాన్ని మనం రోజు మనన చేస్తున్నాం. ఈ బ్రహ్మాయు ప్రమాణం ఎవరు నిర్ణయిస్తారు అంటే సూర్య సిద్ధాంతంలో వచ్చినటువంటి గణితం ద్వారా నిర్ణయించడం జరుగుతుంది. మరి సంకల్పంలో చెప్పేటప్పుడు చాలామంది చేసే పొరపాటు ఏంటయ్యా అంటే ఈ సూర్య సిద్ధాంతంలో వచ్చినటువంటి తిథివార నక్షత్రాల్ని చెప్పకుండా దృగ్గణితంలో అంటే దృక్ సిద్ధాంతంలో వచ్చినటువంటి ఆ తిథివార నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని చెప్పడం వల్ల మనకి ధర్మానికి హాని చేసిన వాళ్ళం అవుతున్నాం. అంటే ఆయన యొక్క ఆయు ప్రమాణం ఏదైతే ఉందో దానికి పూర్తిగా ఆ యుగ ప్రమాణాలన్నీ దెబ్బతింటాయి. కారణం ఏంటి? మనకి ఒక మహాయుగంలో ఎన్ని సావన దినాలు ఉంటాయి? 1577917828 ఇన్ని సావన దినాలు ఉంటాయి. ఈ సావన దినాలు అంటే ఇప్పుడు మనకి మహాయుగంలో సంవత్సరాలన్నీ 43,20,000 సంవత్సరాలు. దీంతో మనం క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఒక సంవత్సరం యొక్క పొడవు ఎంత వస్తుంది? 365 రోజుల 25 సంథింగ్ వస్తుంది. కానీ ఇప్పుడు మోడర్న్గా వినియోగించేటటువంటి సంవత్సరం ఏంటి? 365 రోజుల 2428 వినియోగిస్తున్నాం. దీనితోటి కనుక క్యాలిక్యులేట్ చేస్తే యుగ ప్రమాణం పూర్తిగా దెబ్బతింటుంది. అలాగే మా బ్రహ్మాయు ప్రమాణం కూడా మనం చెప్పేటటువంటి ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా దెబ్బతింటుంది. ఇక ఇంకొక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ సూర్య సిద్ధాంతం ద్వారా క్యాలిక్యులేట్ చేసినటువంటి పంచాంగం ఏదైతే ఉన్నదో ఆ పంచాంగ గణితము ఇప్పుడు హైదరాబాదులో క్యాలిక్యులేట్ చేశాము, ఒక గణితం వస్తుంది. అలాగే పక్కనే ఉన్నటువంటి వేరే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కనుక ఒక ప్రాంతానికి క్యాలిక్యులేట్ చేస్తే ఆ తిదివార నక్షత్ర యోగకరణాలు మారిపోతాయి. కారణం ఏంటి? దేశాంతర సంస్కారం అని అంటాం. అంటే సూర్యుడు ఈ దేశాంతర సంస్కారాన్ని చాలా విశేషంగా మొదటి అధ్యాయంలో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీ అందరూ కనుక ఫోన్ వాడుతున్నట్లయితే ఒకసారి యాప్స్ ఓపెన్ చేసి చూడండి. ఈరోజు ఉన్నటువంటి తిదివార నక్షత్ర యోగకరణాలు ఏమి ఉన్నాయో ఈ స్థలానికి ఏదైతే ఉందో అది ఢిల్లీకి అదే ఉంటుంది, సికింద్రాబాద్కి అదే ఉంటుంది, గుజరాత్లో అదే ఉంటుంది, అరుణాచల్ ప్రదేశ్కి అదే ఉంటుంది. అంటే పూర్తి భారతదేశంలో మీరు ఎక్కడ వాడినా ఆ పంచాంగాన్ని, అంటే ఆ యాప్ ద్వారా చూసినటువంటి గణితం ఏదైతే ఉందో అది పూర్తి భారతదేశం అంతా ఒకే విధంగా ఉంటుంది. మరి ఇది ఎంతవరకు సమంజసం? అంటే ఇప్పుడు ఇందాక కృష్ణమూర్తి పద్ధతి చెప్పారు చాలామంది. ఈ కృష్ణమూర్తి పద్ధతిలో నాకు అర్థమైంది ఏంటంటే ఆ నక్షత్రం ఏదైతే ఉందో దాని ద్వారా ఫలితం చెబుతున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి నక్షత్రం, హైదరాబాద్లో ఉన్నటువంటి నక్షత్రం ఇదే టైంకి అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి నక్షత్రాన్ని కనుక క్యాల్కులేట్ చేస్తే మనకి మారిపోతుంది. మరి ప్రస్తుతం చాలామంది ఎలా తీసుకుంటున్నారు దాన్ని? దృగ్గణితంలో కూడా ఈ భారతదేశం మొత్తం అంటే ఐఎస్టీకి క్యాలిక్యులేట్ చేసి ఈ ప్లేస్ క్యాలిక్యులేట్ చేయకపోవడం వల్ల మనకి అనేక ఫలితాలు మార్పులు జరుగుతూ ఉంటాయి. ఏవి మనకి సరిపోవు, ఫలితాలు అనేవి మనకి ప్రిడిక్షన్లో మనకి మిస్ మ్యాచ్ అవుతాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే దృగ్గణితం కూడా, అంటే నేను సాఫ్ట్వేర్ కూడా రాయడం జరిగింది, మా యాప్స్ కూడా ఉన్నాయి. సూర్య సిద్ధాంతం అనే యాప్ మీరు ఆండ్రాయిడ్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అక్కడ మీరు గమనించినట్లయితే మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రాంతానికే పంచాంగం వస్తుంది. మీరు గనక ప్రాంతం మారితే అది డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి కోఆర్డినేట్స్ తీసుకొని పంచాంగాన్ని క్యాలిక్యులేట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా టైం అయిపోయింది అంటున్నారు. నిజమే, ఇంత పెద్ద సూర్య సిద్ధాంతంలో ఇంత కాలగణనాన్ని 10 నిమిషాల్లో చెప్పడం అంత సాధ్యం కాదు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఒకటే విషయం, ఎవరైతే దృగ్గణితాన్ని, అంటే ఇప్పుడు మీరందరూ వాడుతున్నారు కదా ఏవైతే సాఫ్ట్వేర్లు, మీరు ఒకసారి ఫోన్లు ఓపెన్ చేసి మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ఎవరో పుడతారు మీ ఇంట్లో, మీ ఇంట్లో పుట్టినప్పుడు జాతకం వేస్తారు. ఆ జాతకం వేసినటువంటి క్యాలిక్యులేషన్ ఏదైతే ఉందో అది గుజరాత్లో ఉన్నటువంటి తిదివార నక్షత్రాలు అవే ఉంటాయి, హైదరాబాద్లో అవే ఉంటాయి. మరి ఇది ఎంతవరకు కరెక్టో ఆలోచించండి, స్వయం విచార్కరో. ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి అంశము. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక మైండ్ బ్లోయింగ్ విషయము, గుజరాత్ యొక్క లాంగిట్యూడ్ 68 దగ్గర ప్రారంభమైతే అరుణాచల్ లాంగిట్యూడ్ 98 దగ్గర ఎండ్ అవుతుంది. అంటే 21 డిగ్రీల యొక్క ఏదైతే ఉందో నిడివి, ఆ నిడివి అంతా మనకి ఒకటే పంచాంగాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది సూర్య సిద్ధాంతంలో తప్పకుండా మారుతుంది, మార్చాలని చెప్పారు. వేరుంటుంది సార్, వేరుంటుంది. ఈ ఇప్పుడు మనం వాడేటటువంటి టైము యూనివర్సల్ టైం. ఈ యూనివర్సల్ టైము తీసుకొచ్చి ఈ పంచాంగాల్లో దుర్గణితంలో పెట్టడం జరిగింది. అది ముమ్మాటికి పొరపాటు, తప్పనకూడదు, పొరపాటు చేస్తున్నాము. ఈ పొరపాటుని త్వరలో సరిదిద్దుకుందాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
దర్శనం.